ఏపీలో మద్యం దుకాణాలు తెరిచేందుకు అడ్డంకులు తొలగాయి. రాష్ట్ర రహదారులు, పట్టణ ప్రాంతాలు, మండల కేంద్రాల్లోని రోడ్లను మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్లుగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ సర్కార్. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్.
మద్యం షాపులు ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఆధారంగా హైవేలు, అదేవిధంగా ఆ జాతీయ రహదారులతో పాటు రాష్ట్ర రహదారులకు దూరంగా ఆ వైన్ షాపులు మాత్రం ఏర్పాటు చేయాలి, 500 మీటర్లకు వెలుపల ఉండాలని ఒక నిబంధన ఉందో, ఈ నిబంధనతో వైన్ షాపులు పెద్ద సంఖ్యలో తెరుచుకోని పరిస్థితిని మనం చూస్తున్నాం. 4 రోజుల నుంచి ఇది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా తయారైంది. హైవే నుంచి వైన్ షాపులు తొలగించాల్సి రావడంతో వాటిని తీసుకుని వెళ్ళి గ్రామాల్లో పెట్టేందుకు వ్యాపారస్తులు ప్రయత్నం చేయడం, గ్రామస్తులు వ్యతిరేకించడం, దీంతో కొంత లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా రైజ్ అవుతున్నటువంటి పరిస్థితిని మనం ఈ 4 రోజులుగా చూస్తున్నాం. ఇది ప్రభుత్వానికి కూడా కొంత తలనొప్పిగా మారింది. ఇది కొంత గ్రామాల్లో కొంత వివాదాలు జరగటంపై కూడా ప్రభుత్వం ఆలోచనలో పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు 4 రోజుల నుంచి దాదాపు 70% పైగా వైన్ షాపులు క్లోజ్ అయి ఉండడంతో ప్రభుత్వం ఆదాయం కూడా భారీగా కోల్పోయినటువంటి పరిస్థితి. రోజుకు 40 నుంచి 50 కోట్ల రూపాయల రెవెన్యూ రాష్ట్ర ప్రభుత్వం కోల్పోతూ వస్తుంది. 4 రోజుల్లో 200 కోట్ల రూపాయల ఆదాయం కోల్పోయినట్టుగా ఇప్పటికే ఒక లెక్కలు వచ్చాయి. అయితే ఈ సమస్యను అధిగమించేందుకు ఏదైతే రాష్ట్ర రహదారులు, కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఉన్నటువంటి ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా డీనోటిఫై చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు విడుదల చేసింది. మండల కేంద్రాల మొదలుకొని రాష్ట్ర రహదారుల వరకు కూడా ఈ రోడ్లన్నీ కూడా ఇక డిస్ట్రిక్ట్ మేజర్ రోడ్లుగా, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్లుగా పిలవబోతున్నారు. తద్వారా ఈ ప్రాంతాల్లో మద్యం దుకాణాలను ఏర్పాటు చేసుకునేందుకు, ఓపెన్ చేసుకునేందుకు ఉన్నటువంటి అడ్డంకులు తొలగినట్లుగా మనం చెప్పొచ్చు. తద్వారా 80% పైగా షాపులు ఏవైతే ఇప్పటి వరకు తెరుచుకోలేదో అందులోని 80% పైగా ఆ షాపులు 1-2 రోజుల్లోనే తెరుచుకునే అవకాశం ఏర్పడుతుందని, గ్రామాల్లోకి షాపులు తరలించాల్సినటువంటి ఇబ్బందిని కూడా అధిగమించినట్లు అవుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇకపోతే 20%గా ఉన్న నేషనల్ హైవేస్ కు సమీపంలో ఉన్న ఒక 20% షాపులకు సంబంధించినటువంటి సమస్య మాత్రం ఇంకా పెండింగ్ లోనే ఉంది. 500 మీటర్ల వెలుపలనే వాటికి సంబంధించినటువంటి ఓపెనింగ్లు, షాపులు ఓపెన్ చేయాల్సి ఉండడంతో ఆ సమస్యను కూడా అధిగమించాల్సినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయంతో మండల కేంద్రం నుంచి ఒక మున్సిపల్ కార్పొరేషన్ వరకు ఉన్నటువంటి సమస్యను పూర్తిగా అధిగమించినట్లే దాదాపు 80% పైగా షాపులు 1-2 రోజుల్లో తిరిగి ఓపెన్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right Ramesh, thank you.